ఉండు, వాళ్ళు వస్తారు.
జై ప్రత్తిపాటి, జై ప్రత్తిపాటి.
మన ప్రియతమ నాయకులు, మన అభివృద్ధి ప్రదాత, మరి నియోజకవర్గంలో 99 నుంచి శాసనసభ్యుడిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, మంత్రిగా అనేక హోదాల్లో ఈ నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఎన్నో సేవలు అందించి ఉత్తమ నాయకుడుగా, అగ్రశ్రేణి నాయకుల్లో ఒకడుగా చంద్రబాబు నాయుడికి
పుల్లారావు గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని కుల మతాలకు అతీతంగా మన మౌలానా సయ్యద్ గారు దువా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దువా ప్రోగ్రాంలో ఉర్దూ, అరబీలో దువా చేయడం జరిగింది. ఆ దువా యొక్క మౌలానా ప్రత్తిపాటి పుల్లారావు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో మంచి చేసే విధంగా మన chilakaluripetని ఇంకా అభివృద్ధిలో నడిపే విధంగా ఉండాలని, అదేవిధంగా 4వ తారీఖు వచ్చే రిజల్ట్లో అత్యధిక మెజార్టీతో గెలిచి ఇంకా chilakaluripeta ప్రజలకు సేవ చేసే విధంగా నడుస్తారని అల్లాని వేడుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్తిపాటి పుల్లారావు గారికి మన నియోజకవర్గ
దువా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా హసన్న మందిరంలో కూడా చర్చి కాడ ప్రార్థన చేయడం, అదేవిధంగా కళామందిర్ సెంటర్లోని శివాలయంలో కూడా పూజ.
الحمد لله رب العالمين، الحمد لله رب العالمين، الحمد لله رب العالمين. اللهم صل على سيدنا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن.
మనందరి ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి
ألف لام ميم الله لا إله إلا هو الحي القيوم. وعنت الوجوه للحي القيوم. يا أحد الصمد الذي لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. يا أرحم الراحمين، يا راحم المساكين، يا ذا القوة المتين، يا ذا الجلال والإكرام. ऐ अल्लाह, हम सबके गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह, ख़ताओं से दरगुज़र फरमा। ऐ मौला, बेशक गुनहगार है, ऐ अल्लाह, ख़ताकार है, ऐ अल्लाह, फिर भी आपकी रहमत की उम्मीद है मौला। ऐ अल्लाह, हमारे आका ने फरमाया, ऐ अल्लाह, आपके गुस्से से भी आपकी रहमत बड़ी हुई है। ऐ अल्लाह, आप अपनी
జన్మదినాన్ని పురస్కరించుకొని సర్వమత ప్రార్థన జరగటం, ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ప్రత్తిపాటి పుల్లారావు గారు అనేకమైన విజయాలను సాధించాలని, 2014 నుంచి 19 వరకు చేసిన chilakaluripeta అభివృద్ధిలో అంతకంటే ఎక్కువగా చేయాలని, మానవతా స్ఫూర్తి మదర్ తెరిసా మార్గంలో.
గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈరోజు మొదటగా పెద్ద శివాలయంలో భారీ ఎత్తున పూజా కార్యక్రమం చేపట్టడం, అలానే మన ఎస్సీ సోదరుల తరఫున.